హాయ్ అండి అందరికీ, welcome to my channel. So ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసరికి ma husband చేస్తున్నారు స్పెషల్. అదేంటంటే ఎగ్ ఫ్రై చేస్తున్నారు. సో తనకు వచ్చింది ఏంటంటే చికెన్ ఎగ్ ఫ్రై, ఇంకోటి వచ్చి చికెన్ పకోడీ. సో ఇవి మాత్రమే వచ్చు, ఇంకా వేరే కర్రీస్ రావు. మళ్ళీ మటన్ వచ్చు. సో ఈరోజు అయితే ma husband చేస్తున్నాడు కదా, ఇంకా అదే స్పెషల్. ఎగ్ ఫ్రై అయితే చాలా బాగా చేసాడు, బాగుంది టేస్ట్ కూడా. సో అప్పుడప్పుడు హస్బెండ్ చేస్తే వంట టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది కదా. మనం డైలీ చేస్తాం కదా, సో మన వంట మనమే తింటాం కాబట్టి అంత అనిపించదు. సో అట్లా స్పెషల్గా బయట ఎవరన్నా చేస్తే కానీ హస్బెండ్ చేస్తే కానీ కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తినడానికి. సో అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్లో కామెంట్ చేయండి. సో కామెంట్లో కామెంట్ చేయండి, సో ma husband ఎలా చేశారు అనేది ఈరోజు curry. So please subscribe to my channel. Thank you for watching. Bye for now.